దేవునికి నా వందనాలు, అన్నయ్యకు అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు ఐదు రోజులు జ్వరం బాగా వచ్చింది. తగ్గల ఎక్కడ చూపించినా కానీ డొక్కలో నొప్పి వచ్చింది. తండ్రి, నేను మంగళవారం ప్రార్థనకి వెళ్ళి నేను సాక్ష్యం చెప్పుకుంటాను. మూడు వారాలకు తగ్గిపోయింది, బాగుంది నా సాక్ష్యం.
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
గడ్డ వచ్చింది, అది బాగా వాసింది. మొత్తం ఈ తల అంతా ఇక్కడ దాకా అంత నొప్పి ఉండేది. డాక్టర్ల దగ్గర కూడా వెళ్ళినాను, వాళ్ళు సూదులు అవి ట్యాబ్లెట్లు అవి ఇచ్చారు కానీ అయినా స్వస్థత లేదు. అయితే నాకు అంత నమ్మకం ఏం లేదు, కానీ ఎప్పుడో ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చిన ఇక్కడికి మా పక్కన ఇంటి ఆమె చెప్పేది, నువ్వైతే మంగళవారం ప్రార్థనకి వెళ్ళు, నువ్వు దేవుడికి ఒప్పుకో అని ఆయన నీకు స్వస్థత కలగజేస్తాడు, ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి అని అన్నది. అయితే ప్రభా నాకు స్వస్థతనిస్తే నేను నీ సన్నిధికి వెళ్ళి సాక్ష్యం చెప్పి నేను కానుకేసుకుంటా, నాకు స్వస్థత అని అన్న ఒక చిన్న ట్యాబ్లెట్ కూడా తర్వాత వేసుకోకుండా దేవుడు నాకు స్వస్థత ఇచ్చిండు. ఈ సాక్ష్యము దేవుడు దీవించును గాక.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. బాగా మోకాళ్ళు, కాళ్ళు, చేతులు నొప్పులు వచ్చినాయి. నొప్పులు వస్తే ప్రార్థన నూనె పోసుకుంటే తగ్గిపోయినాయి.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి మహిమపరుద్దాం.
స్తోత్రాలు, మీ అందరికి నా వందనాలు, పాస్టర్ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా కోడలు ఆపద పడుతుంది, ఆపరేషన్ కాకుండా సుఖమైన కానిపిస్తే నేను దేవుడి సాక్ష్యం చేద్దాం అనుకున్నా. సుఖమైన కానిపోయింది, అబ్బాయి పుట్టిండు. కానీ రెండు రోజుల నుంచి అబ్బాయి అనేది ప్యాస పోయట్లేదు, అసలు ఎప్పుడు పోస్తుండే తెలియట్లేదు, పొద్దుకులు ప్యాస పోయట్లేదు. నాకు భయం అనిపించి హాస్పిటల్కి పోతే ఆయన చూసమ్మా అట్టు ఉండకూడదు, స్కానింగ్ తీయాల్సి వచ్చింది ఒకసారి అన్నాడు. మరి నిన్న నేను ఇంటికి వచ్చిన తర్వాత హాస్పిటల్ నుంచి కన్నీళ్ళు కాసి ప్రార్థన చేసుకున్నా, ఏసయ్యా మరి ఆ బిడ్డకి మరి ఆ ప్యాస పోసి మంచిగా ఉంటే నీకు సాక్ష్యం చెప్పుకుంటా, నేను ప్రార్థన పెట్టించుకుంటా, కుటుంబం ప్రార్థన అనుకున్నా. నేను ఇంకా పేరు పెట్టుకోలేదు. అబ్బాయికి ఏడు రోజులు వాళ్ళకి అబ్బాయి ఎమ్మటి ప్యాస పోసిండు, బాగుండు. ఇప్పుడు ఈ చిన్న సాక్ష్యం దేవుడి దీవించు.
దేవుడు ప్రార్థనకు జవాబిచ్చాడు. గట్టిగా దేవుని మహిమ.
గారికి వందనాలు. మునుపు ఇక్కడికి వచ్చినాక మా మనవరాలు పెళ్లి జరిగింది. మళ్ళీ బాగా బాగా వర్షాలు పడకుండా బాగా క్షేమంగా ఉంటే మళ్ళీ వచ్చి సాక్ష్యం చేస్తున్నా. బాగా క్షేమంగా అన్ని సకలంగా అయింది.
అన్ని చక్కగా జరిగిపోయినాయి.
ఏ ఆటంకం లేకుండా ఏమి లేకుండా దేవుడు సమృద్ధికి ఇచ్చి పెళ్లి జరిపించనని అందరికీ వందనాలు చేసుకున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
గుంటూరు పోయి వచ్చి భయంగా ఉంది తండ్రి, బాగుండి నీకు వచ్చి ఐదు వందలు కానుక వేసి సాక్ష్యం చెప్తాను అనుకున్నా. ఐదు వందల కానుక మర్చిపోయి మామూలు కానుక వేసుకొని సాక్ష్యం చెప్పుకోకపోయినా మూడో వారం వచ్చి మళ్ళా కొద్దిగా ఇబ్బంది పడ్డా. తండ్రి నీ కానుక నీకేస్తాను, నాకు బాగుంది అనే ఉంది. ఇవాళ.
దేవుడు మేలు చేశాడు. కానుకను సమర్పించడం అనేది మీ వ్యక్తిగతము. మీరు మొక్కుబడి చేసుకున్న తర్వాత మీ వ్యక్తిగతమైన కానుకను దేవుడు సమర్పించి దేవుని మహిమపరచండి. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మీ అందరికీ మీ అందరికీ నా వందనాలు. మా అమ్మాయికి పది నెలలు అయింది ఆపరేషన్ చేసి, అయినా కూడా కుట్లు మానలేదు. మా నాన్న నేను రెండు వారాలు వస్తానని ఒప్పుకున్నందుకు చేసి బిడ్డకు కుట్లు మానిపోయి బాగానే ఉంది. మీరు ఆరోగ్యం గురించి ప్రార్థన చేయండి అన్నగారు.
మరి ఏసయ్య నాకు ఒక బండిని కొనుక్కోవాలని ఆశపడి అడిగినప్పుడు మాకు ఒక వాహనం ఇచ్చిండు. మరి సన్నిధానికి తీసుకొచ్చి ఆ ప్రార్థన చేయించుకోవాలని అయ్యగారు అమ్మగారితో మేము ఎంతగానో మరి డబ్బులు అందనప్పుడు ఏడ్చి.
తండ్రి మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెప్పుకుంటా తండ్రి అని మొక్కుబడి చేసుకున్నాక తగ్గింది సాక్ష్యం దేవుడు.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
ఎన్ని ఆసుపత్రులు తిరిగినా తగ్గకపోతే మంగళవారం పాడత పోయి సాక్ష్యం చెబుతున్నా. మనవరాలు బాగలేకపోతే మంగళవారం పాడత పోయి సాక్ష్యం చెబుతానని దేవుడి దయలో బాగున్నది, నా మనవరాలు బాగానే ఉంది.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
మొన్న పోయిన వారం నాకు జ్వరం వచ్చిందండి. జ్వరం వస్తే జ్వరంలో కాళ్ళు ముఖం వాపు చూసింది. అయినా ఇక్కడికి వస్తాను రాలేను అనుకున్నా. సరే నీ చిత్తమయ్యా, తెల్లారాక హుషారుగా నడిపిస్తే నేను వెళ్తానని వచ్చిన పోయిన వారం. మళ్ళీ వారం వచ్చి అలక శుభ్రంగా తగ్గిపోయింది.
స్వస్థత కలిగింది.
ఏసయ్య స్వస్థపరిచాడు.
దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయింది, తగ్గలేదన్నారు. ఇవాళ తీసుకుపోయి రక్త పరీక్ష చేపించి, అయ్యా కామెర్లు లేవంటే నీకు సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను మంగళవారం అన్నాను. లేవని చెప్పారు. దేవుడు మేలు చేశాడు.
నార్మల్ రిపోర్ట్ నార్మల్ రిపోర్ట్ వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవుని స్తోత్రాలు. పాస్టర్కి పాస్టర్కి వందనాలు. నాకు షుగర్ వచ్చింది, ఒక సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి మందులు తింటున్నా, షుగర్ తగ్గలే. నేను ఏడు వారాలు వచ్చి నీకు సాక్ష్యం చెబుతాను, నాకు షుగర్ తగ్గిపోతే ఒప్పుకున్నా. వెయ్యి రూపాయలు సందేస్తాను ఒప్పుకున్నా.
షుగర్ నార్మల్ రిపోర్ట్ వచ్చిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఏసు రక్తం ఏసు రక్తం తాగినాక తగ్గింది నాకు.
యేసయ్యకి మహిమ.
అన్నకు అక్కకు వందనాలు. రెండు వారాల నుంచి ఇంట్లో అసలుకేం బాగాలేదు, అంతా గందరగోళంగా ఉంది, ఏం జరుగుతుందో తెలియట్లా. అన్నకు ఫోన్ చేసి అన్న ఇటు ఉంటుందన్న అని ప్రార్థన ప్రార్థన చేయించుకున్నా. అలాగే నా పెద్ద కూతురికి కూడా, అమ్మాయికి కూడా జ్వరము, తలనొప్పి, ఒంట్లో బాగాలేదు. బాగాలేకపోతే అన్న చెప్పి ప్రార్థన చేయించుకున్నా ఆ రోజు. తర్వాత నేను మనసులో అనుకున్నా, నేను మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెబుతాను, నా కుటుంబంలో అందరికీ అనారోగ్యము, జ్వరము, అందరూ బాగుంటే నేను సాక్ష్యం చెబుతున్నానని అనుకున్నా. దేవుడు ఈ సాక్ష్యాన్ని దీవించును గాక.
God bless you.
తో తోడికోళ్ళ కొడుకు కూడా కాలు కొంచెం బెనుకుంటే ఆ బాబుకి కూడా బాగుంటే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, బాగుంది.
ప్రార్థనలకు జవాబిచ్చాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
కూడి వచ్చిన వందనాలు. అయా నాయన తండ్రి, నా బిడ్డకి పెద్ద బిడ్డకి బాగలేక హాస్పిటల్కి వెళ్తే అమ్మాయికి మళ్ళీ సర్జరీ చేయాలా అని చెప్పింది. నాయనా తండ్రి మళ్ళీ వచ్చే వారం వరకు నా కూతురికి బాగుంటే మళ్ళీ స్కానింగ్ తీసి ఏం లేదని చెబితే సాక్ష్యం చెబుతాను ఒప్పుకున్నా. నా మనవడికి డెంగీ జ్వరం అని చెప్పిండు. డాక్టర్ ఏం భయపడద్దమ్మా తగ్గిపోయిద్ది అన్నాడు. నాకు కూడా టైఫాయిడ్ జ్వరము యేసయ్యా తగ్గితే నేను సాక్ష్యం చెబుతాను ఒప్పుకున్నా. మా కుటుంబం అంతా అట్లా ఉంచుతాను.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి వందనాలమ్మా. బాబుకి ఎక్కడ తిరిగినా బాగాలేదమ్మా. మూడు వారాలు ఇక్కడికి వస్తే యేసయ్యా బాగుంటే నా బిడ్డ సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నానమ్మా. నా బిడ్డ బాగుండమ్మా.
దేవునికి స్తోత్రం. యేసే స్వస్థపరిచాడు, ప్రార్థన ఆలకించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా మనవడికి దగ్గు జలుబు వారం దాకా లేయటం అసలు వచ్చి ప్రార్థన చేసి ప్రార్థనకు వచ్చి చదువుతానని పా మొక్కున్నా, వచ్చి తగ్గిపోయింది బాగా.
ఇటు జరగమ్మా, ఇటు జరుగు తల్లి. తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
మునుపు రెండు వందల నలభై రూపాయలు బీపీ హై బీపీ ఉన్నది. వీడికి వచ్చిన మునుపు వారం దేవుణ్ణి మళ్ళీ నమ్ముకొని ఇంట్లో ప్రార్థన అనేది మన టీవీకి వస్తుంటే మీదే చూసి, తండ్రి దేవా ఈ బీపీ తగ్గి నాయన తండ్రి నీ ఇంత గొప్ప దేవుడు లేడు అంటారు. మళ్ళీ ఆసుపత్రికి పోయినా గిద్దలూరు గిద్దలూరు మళ్ళీ ఆయాల పోయి చూపించుకొని వచ్చినాక ఇంకా రెండు వందల ముప్పై పోయింది ఆ మాత్రలు మింగిటరకు. ఇదేంద్రంటారకు కళ్ళు తిరుగుతుండే పడిపోతుండ. ఆడికి మళ్ళీ ఈ జీబు మాట్లాడుకొని విజయవాడ పోదామనుకున్నాం. మా అబ్బాయి ఉండి ఫోన్ చేసినానా, ఏమొద్దు పో, మా అమ్మ మందిరానికి పోతుంది కదా ఆడికి పోమన్నారు. ఈడికి వచ్చింది. ఈడికి వచ్చినాక నూట యాభై లేక వచ్చింది.
నూట యాభైకి వచ్చేసి
వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. దేవుడు సన్నిధి ఆ బిడ్డకు స్వస్థతనిచ్చింది. యేసయ్యకి మహిమ కలుగునుగా.
నాకు పోయిన వారం కాక అంతకు ముందు వారం వచ్చా గ్యాస్ డబ్బులు మామూలుగా లేదు.
కొంచెం ఇటు జరగమ్మా, ఇటు జరుగు తల్లి, ఇటువైపు జరుగు.
మా మనవరాలు అన్నది మరి ప్రార్థన బాధార మంగళవారము ఆడపోయి తగ్గిపోతుంది అది. మేడికి పోయి మందులు తెచ్చుకున్నా, తగ్గలే. పోయిన వారం కాక అటు వారం కాక మూడు వారాల నుంచి వస్తున్నా. దేవుడు నాకు సత్తపరిచిండు, గ్యాస్ డబ్బులు అన్నీ తీసేసిండు, కాలు చేతులు తిమ్మిర్లు అయ్యి. మళ్ళీ రెండో సాక్షి మా కోడలు మూడు నెలలు అలిగిపోయింది. దేవా మన పోయిన వారం కాక అటు వారం వచ్చి దేవా నా కోడలు నడిస్తే మళ్ళీ నేను సాక్ష్యం చెప్పుకుంటాను. పోయిన మూడో నాడే వచ్చింది. పాస్టర్ వందనాలు.
గాడ్ బ్లెస్ you అమ్మా. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం యేసయ్య చేసిన కార్యాలను బట్టి.
పాస్టమ్మకి పాస్టర్కి వందనాలు. నేను చేనికి పోయినా, కలుపు తీయాలని జనాలు తీసుకొని ఒళ్ళంతా సచ్చు వచ్చింది. సచ్చు వచ్చిన ఆయన ఏసయ్యా నువ్వేనని ఏడ్చుకున్నా. ఏడ్చుకొని అంతలేక చెత్తి వచ్చింది. చెత్తి వచ్చి బాగా కలుపు తీసుకున్నా, మనుషులు తీసుకున్నా, మాటేరుకు వచ్చిన తాచని చెబుతాను మంగళవారం అనుకున్నా, బాగుంది.
దేవుడు మేలు చేశాడు.
ఆయన మరి బీపీ సో ఈ గ్యాస్ ట్రబుల్ ఎక్కువైంది, తల ఇసరటము, ఒళ్ళు సచ్చు రావటం. తండ్రి లక్షణంగా ఉంటే నేను వచ్చి తాచని చెబుతానన్న. రాత్రి నుంచి మందులు కానీ వేసుకుంటారు, వీడికి వస్తాను అనుకున్నా, తగ్గిపోయింది, బాగుంది.
చప్పటి కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం యేసయ్య చేస్తున్న కార్యాన్ని బట్టి.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఫస్ట్ వచ్చినప్పుడు అసలు ఈ సన్నిధిలో కూర్చోలేకపోయినా, కాళ్ళు నొప్పులు, నడుముల నొప్పులు. అయ్యవారు ప్రార్థన చేసేటప్పుడు అమ్మ పెరాయలు పూసుకోండి, అక్కడ నొప్పుకుంటే అక్కడ పూసుకొని ప్రార్థిస్తామన్నాడు. అది పూసుకున్న తర్వాత నాకు శుభ్రంగా తగ్గిపోయింది. నేను ఇప్పుడు హాస్పిటల్ పోయినా కానీ అమ్మ నీకు షుగర్ ఎక్కువే ఉంటుంది, తగ్గట్లేదు అన్నారు. మళ్ళీ మన పోయి చూపించుకొని తమ్మ నీకు నార్మల్గా ఉంది, బాగానే ఉంది, నీకేం పర్వాలేదమ్మా అని అన్నాడు.
దేవుడు
నేను అనుకున్న మధ్యలో దేవుడ తండ్రి నాకు కానీ ఇదంత శుభ్రంగా తగ్గిపోయి ఉంటే నేను అయ్యగారి కాడికి పోయి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా.
దేవుడు చేసి
దేవుడు నన్ను బలపరిచిండు, ఆశీర్వదించిండు, కనికరించిండు. మమ్మల్ని గురించి ప్రార్థన చేయండి. వందనాలు.
స్వస్థపరిచిన యెహోవా నేనే అన్న దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలయ్యా. మా ఇంట్లో బోరింగ్కి నీళ్ళు రావట్లా. నీళ్ళు రాపోయాలకి ప్రభువా ఏసు రక్తం పోతున్నా, నీళ్ళు వస్తే బాగుండు అన్న, బాగా లక్షణంగా నీళ్ళు వచ్చినాయి.
బాగా నీళ్ళు వచ్చినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి వందనాలు. మొన్న పోయిన ఆదివారం మా పిల్లగా బాగాలేక బాగా జ్వరం వచ్చింది. వస్తే చూపిస్తే రక్త పరీక్ష చేస్తే రక్తం ఇన్ఫెక్షన్ అయిందని ఇక్కడికి వచ్చి అన్నయ్య దగ్గర ప్రార్థన చేయించుకొని పోతే తగ్గిపోయింది. మళ్ళీ వచ్చే ఇవాళ ప్రార్థనకు వచ్చి నీకు సందా వేసి ఒప్పుకుంటున్నాను సాక్ష్యం చెప్పి.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
వందనాలు అమ్మగారికి వందనాలు. నా మనవరాలకి నా కొడుకు జ్వరం తగిలితే తగ్గితే సాక్ష్యం అవుతానన్న సాక్ష్యం తగ్గింది.
తగ్గిపోయింది. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి పాస్టర్ మీకు వందనాలు. నాకు మ్యారేజ్ అయ్యి మూడు సంవత్సరాలు, నాకు పిల్లలు లేరు సార్. లేకపోతే మా అమ్మగారు పలానా దిక్క పారదానికి వెళ్తే పిల్లలు పుడతారు అని చెప్పారు. ఇక్కడికి వచ్చి పారదానికి వచ్చి ప్రేయర్ చేయించుకున్నా. చేయించుకున్న తర్వాత అమ్మాయి లేవలేకుంది లేవలేకుంది ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పి బియ్యం ప్యాకెట్ తెచ్చాను సార్.
దేవుని స్తోత్రం. ఎన్నో నెల అయ్యా ఇప్పుడు? ఎన్నో నెల?
ఇప్పుడు అమ్మాయికి ఎనిమిది ఎని
ఎనిమిదో నెల. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఇంకో విషయం ఏంటంటే సార్, నేను సాక్ష్యం చెబుదాము ప్రతిసారి అనుకున్న టైంలో ఎవరో ఒకరు పిలిచి నాకు సాక్ష్యం చెప్పకుండా కుదరట్లేదు సార్. ఈరోజు నేను ఎట్టయినా వచ్చాను.
దేవుడికే మహిమ కలుగును. God bless you.
దైవదాసుడికి దాసురాలకి నా ప్రైజ్ లార్డ్. నా సాక్ష్యం ఏంటంటే, నాకు హార్ట్ ప్రాబ్లం అని చెప్పిండ్రు. సంవత్సరం అయింది, పోయిన సంవత్సరం తొమ్మిదో నెలలో. అయితే నేను అనుకున్న హార్ట్ ప్రాబ్లం అని చెప్పి డాక్టర్ అంటే ఆరు నెలలే బతుకుతావమ్మా నువ్వు, ఆ రక్తము నరానికి సరఫరా కావట్లేదు అని చెప్పి. సరే దేవుడా, నేను లోకంలో ఉన్నప్పుడు నాకు శ్రమ లేదు, నీ సన్నిధానానికి వచ్చినాక నాకు శ్రమ వచ్చింది, బ్రతికిస్తే నేను బ్రతుకుతా, నువ్వు తీసుకుంటే తీసుకొని నేను ఒప్పుకున్నా. తర్వాత ఆరు నెలలు ఇంకా ఆరు నెలలు గడిచిన తర్వాత నేను టీవీలో స్క్రీన్ మీద చూసాను నెంబరు. నీ నెంబరు చూసి అన్నకి ఫోన్ చేసి, ఒక గురి అనేది ఉంటుంది కదా, హిజ్కియా మరణకరమైన రోగం వచ్చినప్పుడు గోడ తట్టు తిప్పి తల తిప్పుకొని ప్రార్థించినప్పుడు హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించి పదిహేను సంవత్సరాలు ఆవిసిచ్చిండు కదా, నాకు కూడా దేవుడు ఆవిసిస్తాడని నేను ఇంక ప్రార్థన చేసుకుంటా ఉన్నా. నీ ప్రార్థన చేసిన ప్రార్థన చేసినప్పుడు నాకు ప్రార్థన చేసిన అన్న, నాకు సమయం ఉన్నప్పుడల్లా నీ ఇక్కడికి వస్తా, సమయం లేక ఏదైనా పనులు ఉన్నప్పుడు పనికి వెళ్ళిపోతా, కానీ నాకు మరణం అంటూ లేదు. అక్కడ పోయి రిపోర్ట్లన్నీ నార్మల్గా వచ్చినాయి అని నేను అన్నీ చెప్పిండ్రు.
నార్మల్ వచ్చేసినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
వందనాలు అన్న, అమ్మగారికి వందనాలు. మా అబ్బాయికి తెల్లవారుజామున ఐదు గంటల నుంచి బాగా జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినప్పుడు టానిక్ ఉంటే పోసా. అక్కడ నుండి తెల్లారిన తర్వాత తొమ్మిది గంటలకు హాస్పిటల్కి తీసుకెళ్తే, అమ్మ మామూలుగానే జ్వరం ఉంది అంటే కొంచెం ఇంజక్షన్ వేయండి డాక్టర్ గారు అంటే ఇంజక్షన్ వేసిండు. ఇంజక్షన్ వేసిన తర్వాత ఆ పగలంతా అన్నం పెట్టొద్దంటే ఇంక అన్నం పెట్టలే. ఆ అబ్బాయి ఆకలైందో ఏమో తెలీదు, నేల కొట్టుకోను, తలకాయ వేసి గోడలకేసి కొట్టుకోను. చిన్న అబ్బాయి సార్, త్రీ ఇయర్స్ అబ్బాయి. అసలు అట్టా చేస్తా ఉండు. టానిక్లు పోసా. మళ్ళీ నైట్ ఎనిమిది గంటలకి బాగా జ్వరం వచ్చింది. అప్పటికప్పుడే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఆయన ఇంజక్షన్లు వేయలేదు, టానిక్లు ఇవ్వలేదు. నేను ఇచ్చిన టానిక్లు పోసుకోమ్మా అన్నాడు. అవి మూడు సార్లు పోసినా కానీ అసలు తగ్గట్లా. వినకొండ తీసుకెళ్ళండి అన్నారు. వినకొండ తీసుకెళ్తే అక్కడ పట్టుకోలే. మేము నైట్ పన్నెండు గంటలకు వెళ్తే మాకు మళ్ళీ రెండు గంటలకు ఓపీ అందింది బలరాం దగ్గర. అక్కడికి వెళ్ళిన తర్వాత రక్త పరీక్షలు చేయాలన్నారు. రక్త పరీక్షలు చేస్తే ఒక నైట్ అంతా జ్వరం, ఒక పగులంతా జ్వరం, అసలు పండుకొని అసలు ఏమీ లేదు. ఆ అబ్బాయి దగ్గర మెత్తగా పండుకొని ఉండు. నాకు పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి పుట్టిండు. ఏంది ప్రభా మా అబ్బాయికి లేక లేక ఇచ్చిన బిడ్డ ఎట్టయింది ఏంది ప్రభా అని ఏడ్చుకుంటా మంచం దగ్గర ఉండి ఇక్కడ ప్రేయరాయలు మంగళవారం ప్రేయరాలు తీసుకెళ్ళి ఆ నైట్ అంతా బాగా పూసి తడి పట్టేసా. అక్కడికి వెళ్తే ఇంకా టైఫాయిడ్ జ్వరం తగిలిందమ్మా, మీ అబ్బాయికి కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పిండు. బ్లడ్ టెస్ట్లు అనగానే నేను ఇంకా అక్కడే ఏడ్చి ప్రార్థన చేసుకున్నా. ప్రభా టెస్ట్లలో మరి నార్మల్ రిపోర్ట్లు వస్తే మూడు వారాలు వచ్చి ఇంక మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెప్పుకుంటా ప్రభా అని నేను ప్రార్థన చేసుకున్నా. కొంచెం టైఫాయిడ్ మాత్రమే తగిలింది, బాగానే ఉంది. మూడు వారాలకు తగ్గిపోయింది.
ఆ తల్లి యొక్క బాధ వేదనను దేవుడు చూశాడు, ఆ బిడ్డని స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్ట్ పాస్టానికి వందనాలు, పాస్టమ్ గారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. ఒకరోజు నాకు గ్యాస్ ట్రబుల్ ఎక్కువైంది. ఎక్కువైతే నేను హాస్పిటల్కి వెళ్ళి మామూలుగా చూపించుకున్నా. చూపించుకుంటే తగ్గలేదు. ఇంటికి వచ్చి ప్రేయర్ చేసుకున్నా.
మంగళవారము చర్చికి వచ్చి సాక్ష్యం చెబుతానని తగ్గింది. ఇది చిన్న సాక్ష్యం దీవించిన గాక.
గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక. స్తోత్రం.
వారం నేను తిరగబట్టి కాళ్ళు చేతులు తిమ్మిర్లు, నైట్ అసలు నిద్ర రాలే. పా వేరే రాయలు పూసుకొని బాగుంటే సాక్ష్యం చెప్పుకుంటానన్న తగ్గిపోయింది.
తగ్గిపోయిందంట. ప్రేయరాలు రాసుకోగానే తిమ్మిర్లంతా తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
కాళ్ళు నొప్పులు పీడ పీడ కళ్ళు వస్తుంది. సాక్ష్యం చెప్పుకుంటాను, నా కాళ్ళు నొప్పి తీసేయమంటే నా కాళ్ళు నొప్పి తగ్గిపోయింది. దానికి నేను సాక్ష్యం చెప్పుకుంటాను.
ప్రార్థన గొప్ప కార్యం చేసింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఏసే కొందనాలు, సంగమను కొందనాలు, పాస్టర్ గారి కొందనాలు, పాస్టర్ గారి కొందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం మరి నాకు ఈ శరీర చర్మ వ్యాధిలాగా జల ప్రారంభమై మరి ఈ ఒళ్ళు శరీరం అంతా సూదులు పొడిచినట్టు నెత్తి నుండి నెత్తి నుంచి కూడా పాదముల వరకు కొన్నాళ్ళు పాదాలలో జల వచ్చింది. మళ్ళీ ఒక వారము మూడు వారాలు ఒప్పుకున్నా, ఒక వారము తొలి వారము జల వచ్చేసింది. కాళ్ళు అన్ని సూదులు పొడిచినట్టుంది. కొన్నాళ్ళు మళ్ళీ హస్తములు వచ్చినాయి. నెత్తి ఇక్కడ అంతలక్కల అట్లా ఉన్నది. నేను మూడు వారాలు సాక్ష్యం ఒప్పుకొని ఈ యేసు రక్తం రాసుకుంటూ రోజు ప్రార్థన చేసుకుంటూ ఈ మూడో వారము నేను రావటము, మరి సాక్ష్యం ఒప్పుకున్న మూడో వారాలు తండ్రి దేవుడా మరి నాకు తగ్గిపోయి
తగ్గిపోయిందా ఇప్పుడు చర్మ వ్యాధి? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఇక్కడ వాసే అన్నమాట.
ఓకే,
ఇక్కడ జల వచ్చేసినప్పుడు ఇట్లా అన్నప్పుడు అన్నీ వాసి ఇక్కడ నెత్తి జల వచ్చింది, మళ్ళీ ఈ హస్తం ఇవన్నీ జల వచ్చేసినాయి.
వాసిపోయింది, మొత్తం తగ్గిపోయిందిగా ఇప్పుడు.
ఇప్పుడు తగ్గిపోయింది, ఏమి లేవు, తిమ్మిర్లు లేవు, ఏమి లేవు.
యేసయ్యకే మహిమ. Okay, God bless you.
మా రెండో సాక్ష్యము, మా గేదెలు ఉన్నాయి. ఆ గేదెలకు కాలు నొప్పి పట్టేది. ఒక గేదెకు, ఒక పడ్డదోడకు కాలు నొప్పి పట్టేది. నేను ఏసు రక్తము చేసిపోయి ప్రార్థన చేసి రాసిన ఒక గేదె తగ్గిపోయింది. ఒక గేదె సుమారుగా తగ్గింది. ఆ గేదె కూడా తగ్గుగాని సాక్ష్యం చెప్పుకుంటానన్న.
దేవునికి మహిమ కలుగును. God bless you, God bless you.
Pastor గారికి పాస్టర్ గారికి నా వందనాలు. చెప్పాలన్నా నాకు కాళ్ళు చేతులు ఇదే ఉన్నాయి. లాస్ట్ టైం శనివారం నాకు తల తిరుగుతా పడిపోయినట్లుంది. పడిపోతానేమో అనిపించి ప్రార్థన అసలు పూసుకోను, తీసుకెళ్తాను కానీ అసలు వాడను, మా నాన్నగారు వాడతారు. ఆ రోజు ట్యాబ్లెట్లు కూడా లేవు. ప్రార్థన నూనె పూసుకొని దేవా నాకు స్వస్థత కలిగితే నేను మంగళవారం ప్రార్థనలో చెప్తాను అనుకున్నాను. అలాగే నాకు స్వస్థత కలిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాబ్లం లేదు, క్లియర్ అయింది.
క్లియర్ అయిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును కాక.
నాకు కాళ్ళు చేతులు నొప్పులు ఉన్నాయి. రాత్రి నేను మంగళవారం పాదన కొంచెం సాక్షి చెబుతానన్నా చెప్పిన గ్యాస్ ట్రబుల్ నుంచి కూడా తగ్గిపోయింది.
నొప్పులు తగ్గిపోయినాయి, గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది.